ఎప్పుడెప్పుడు అని చూస్తున్న రుతుపవనాలు ఎప్పటికేలకు కేరళను తాకాయి. కేరళను తాకిన రుతుపవనాలు మరో 2 రోజుల్లో రాయలసీమలో ప్రవేశిస్తాయి. మొన్న వాతావరణ శాఖ అంచనా ప్రకారం చూస్తే 27కి తాకాల్సిన రుతుపవనాలన్నీ కూడా కేరళను ఇప్పుడు తాకేయడంతో నైరుతికి సంబంధించి అయితే కొంత ముందే వచ్చిందని ఈ ఏడాది చెప్పవచ్చు. ముఖ్యంగా నైరుతి రుతుపవనాలు, ఈశాన్య రుతుపవనాలు రెండు రకాలుగా ఉంటాయి మనకి. ఈ రెండు రకాల రుతుపవనాల్లోనూ ఒకటి ఈశాన్య రుతుపవనాలు, ఇవన్నీ కూడా దాదాపు అక్టోబర్ చివరి తర్వాత వస్తుంటాయి. అంటే ఈ నైరుతి నిష్క్రమించిన తర్వాత ఈశాన్య రుతుపవనాలు స్టార్ట్ అవుతుంటాయి. ఇప్పుడు నైరుతి రుతుపవనాల సీజన్ కావడంతో ప్రస్తుతం అయితే కనుక ఈ ఏడాది మే 27కు ఇది వరకు IMD అంచనా వేసింది రుతుపవనాలు వస్తాయని చెప్పి. అయినప్పటికీ ఇప్పుడు ఇవాళ 24 తారీఖునే కేరళను తాకాయి. ఇవి కేరళను తాకిన తర్వాత 2 రోజుల తర్వాత మొత్తం దేశమంతా విస్తరిస్తూ ఉంటాయి. ఈ విస్తరిస్తే క్రమంలో మనకి రాయలసీమలో కూడా ఇవి తాగుతున్నప్పుడు ఇక వరుసగా అటు ఉపరితల ఆవర్తనాలు కావచ్చు, లేకపోతే అల్పపీడనాలు కావచ్చు, లేకపోతే బంగాళాఖాతంలో రకరకాల వాయుగుండాలు, తుఫాన్లు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అయితే కనుక ఈ ఋతుపవనాలు పెద్ద పెద్ద తుఫాన్లను కూడా దారితీస్తాయి. దాదాపుగా లో ప్రెషర్ నుంచి అవన్నీ కూడా, అంటే అల్పపీడనం నుంచి ఇవన్నీ కూడా తుఫాన్లు, పెను తుఫాన్లు, భారీ తుఫాన్లుగా మారుతూ ఉంటాయి. ఏదైనప్పటికీ నైరుతి ఋతుపవనాలు అనేవి కూడా అంటే దేశం మొత్తం కూడా వర్షాధారం కాబట్టి, వర్షాభావ పరిస్థితులు లేకుండా ఉండాలి కాబట్టి, రైతాంగం కూడా ఎక్కువగా దేశంలో వర్షపాతం ఆధారపడుతుంది కాబట్టి ఈ నైరుతి ఋతుపవనాలు చాలా ముఖ్యం. ప్రస్తుతం అయితే కనుక తొందరగా తాకాయని దాదాపుగా 10 ఏళ్ల తర్వాత ఈ పరిస్థితి ఉందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తోంది. భారత వాతావరణ శాఖ సమాచారం ప్రకారం చూస్తే కనుక ఇవన్నీ ఒక 4 రోజులు తర్వాత రాయలసీమ పూర్తిగా విస్తరించిన తర్వాత మొత్తం తెలంగాణ ప్రాంతంలో కూడా విస్తరిస్తాయి. ఇలా విస్తరించిన తర్వాత ఎక్కువ వర్షాలు నమోదవుతాయని చెప్తున్నారు. గతంలో ఎల్నినో ప్రభావం కారణంగా వర్షాభావ పరిస్థితులు దాదాపు కనిపించాయి. అయినప్పటికీ కొంతమేర వర్షపాతం అయితే కనుక అంటే గరిష్టంలో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రస్తుతం అయితే ఈ ఏడాది మాత్రం ఈ వర్షాలు మాత్రం ఎక్కువగా ఉంటాయని చెప్పి ఆశాభావం వ్యక్తమవుతోంది. అటు వాతావరణ శాఖ అంచనా ప్రకారం చూస్తే కూడా లానినో ప్రభావం ఎక్కువగా ఉంటుందని, అంటే ఈసారి వర్షాలు ఎక్కువ ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ చెప్తోంది. మరోపక్క చూసుకుంటే ఈ అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతూ ఉంది. దానితో పాటు ఈ నెల 27న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం కూడా ఏర్పడనుంది. ఈ ప్రభావంతో అటు రాయలసీమలోను కోస్తా జిల్లాల్లోనూ వర్షాలు పడతాయి. ఇక ఇటుపక్క చూస్తే కనుక విశాఖపట్నం నుంచి ఉత్తర కోస్తాంధ్ర మొత్తం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, అంటే ఉదయం అంతా కొంచెం ఎండ ఉండి సాయంత్రం అయ్యేసరికి వానలు పడతాయి. గాలులు మాత్రం 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వేస్తాయి. ఇవన్నీ కూడా గుర్తించాలని చెప్పేసి ఒక పక్క ఇటు మత్స్యకారులను కూడా అంటే వేటకు వెళ్ళొద్దని పెద్ద, అంటే ప్రస్తుతం అయితే కానీ వేట నిషేధం కాబట్టి దీనికి సంబంధించి ఎలాంటి ఇవైతే లేవు, సూచనలు అయితే లేవు. మరోపక్క చూసుకుంటే ఈ జూన్ తర్వాత మాత్రం ఇక వరుసగా అల్పపీడనాలను ఏర్పడతాయి, వర్షాలు కూడా వస్తాయని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తుంది. ఏమైనప్పటికీ ఈ 3 రోజుల తర్వాత వర్షాలు అయితే కనుక మరింత ఎక్కువగా ఉంటాయి. అటు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, పక్కనే ఉన్న పొరుగు రాష్ట్రాల్లో కావచ్చు ఎక్కువగా ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తోంది.